Hi, I am Doctor Pradeep Varma, consultant orthopedic surgeon at Anaha Derma and Ortho Clinic, Habsiguda, Nacharam. Today uh, we're going to discuss regarding plantar fasciitis, which is a common problem in every general population. What is plantar fasciitis? Plantar fasciitis is inflammation of the plantar fascia around the heel. ఇది కామన్ పీపుల్లో almost over fifty percent of the general పాపులేషన్లో ఇది మెయిన్ ప్రాబ్లం. సో ఇది ఎందువలన వస్తుంది, దీనికి తగిన రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే, if a person is obese, if is a diabetic, if a hypothyroid, if a high uric acid levels or in a high inflammatory states like pregnancy, these people are at risk for plantar fasciitis. లేకపోతే మీరు లాంగ్ స్టాండింగ్ ఏదైనా ప్రొఫెషన్లో ఉన్నారా కానీ, లేకపోతే రన్నర్స్ కానీ, డాన్సర్స్ కానీ, జంపింగ్ కానీ రెగ్యులర్గా చేస్తుంటే ప్లాంటర్ ఫేషియటిస్ అనేది అనేది కామన్గా వస్తుంది. దీనికి తగిన రెమెడీస్ అనేటివి చాలా సింపుల్గా ఉంటాయి. ఫస్ట్ ఏమో tablets, physiotherapy and home remedies కానీ, ఐస్ పెట్టడం కానీ, హాట్ ఫర్మెంటేషన్ సాల్ట్లో వేసుకొని కానీ, మెయిన్గా ఫిజియోథెరపీ అనేది మెయిన్గా ఉంటుంది. స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. దీనికి మెయిన్గా సర్జికల్ కాజెస్ కూడా ఉండొచ్చు, like rare rare thing called heel spur, మెయిన్గా ఓల్డ్ ఏజ్ వాళ్ళకు ఉంటుంది క్యాల్కేనియల్ స్పర్. అండ్ దీనికి తగ్గట్టు ట్రీట్మెంట్ రేర్గా if it is not resolving to medical treatment, we may give injections or plant plasma therapy inflamed site, that is the to the heel. Mainly రేర్గా ఎప్పుడైనా అవసరం ఉంటే, బాగా తట్టుకోలేదు ప్లస్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు హీల్ స్పర్ ఎక్సిషన్ చేయొచ్చు, కానీ చాలా రేర్ ప్రొసీజర్ ఇది. వీటికి మెయిన్గా మనము ఫుట్వేర్ చేంజెస్ చేసుకోవాలి. మీరు కనుక హార్డ్ ఫుట్వేర్ కానీ, సోల్ కానీ, హార్డ్ షూస్ కానీ వా వేసుకుంటున్నారు అనుకోండి, ఇమీడియట్గా దాన్ని తీసేసి సాఫ్ట్ ఫుట్వేర్ కానీ, సాఫ్ట్ సోల్స్ కానీ, లేకపోతే సిలికాన్ ప్యాడ్స్, హీల్ ప్యాడ్స్ కానీ, లేకపోతే మంచి సాఫ్ట్ రబ్బర్ చెప్పులు కానీ అలాంటివి వేసుకుంటే ఇమీడియట్ రిలీఫ్ రావచ్చు. ప్లాంటార్ ఫేషియైటిస్లో సిమ్టమ్స్ ఏంటి? మార్నింగ్ లేవగానే బెడ్ దిగినప్పుడు వేసిన పత్తి ఫస్ట్ అడుగుకి పెయిన్ వస్తుంది అంటే అది ప్లాంటార్ ఫేషియైటిస్ కావచ్చు. సో ప్లాంటార్ ఫేషియైటిస్లో మీరు గనక డయాబెటీస్ కానీ ఎక్కువగా ఉండి, హైపోథైరాయిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉండి, యూరిక్ యాసిడ్ కానీ ఎక్కువగా ఉండి, అది ప్లాంటార్ ఫేషియైటిస్ లాగా ప్రజెంట్ అవ్వచ్చు. సో ఇవన్నీ చెక్లో పెట్టుకోవడము, దీన్ని చెక్ చేసుకోవడము, కంట్రోల్ చేసుకోవడం ఇంపార్టెంట్.